Welcome to Deepu Jyothsna vlogs. Journey చేస్తున్నాం. ఎక్కడికంటే మా నానమ్మ వాళ్ళిద్దరు కూతుర్లకి బియ్యం పోస్తుంది అనమాట. అత్తయ్య వాళ్ళకి, మామయ్య వాళ్ళకి బియ్యం పోస్తుంది. రమ్మని ఫోన్ చేసిర్రు, వెళ్తున్నాము. డైరెక్ట్ జర్నీలోనే వీడియో స్టార్ట్ చేసిన. నేను కట్టుకున్న శారీ నారాయణపేట శారీ అనమాట. కాటన్ది, black and maroon combination ఉంటుంది. ఈ కలర్లో ఎక్కువ ఎవరి దగ్గర లేదు. నార్మల్గా గ్రీన్, మెరూన్ అవే ఉంటాయి కదా, కొంచెం డిఫరెంట్గా ఉండాలని నేను ఇట్లా తీసుకున్నా. సమ్మర్ కదా, మస్తు ఎండ కొడుతుంది. కాటన్ శారీ అయితే కంఫర్ట్ ఉంటుంది అనేసి నేను ఆ శారీ కట్టుకున్నా. మేము వెళ్ళేసరికి బియ్యాలు పోసుకున్నారు. అంటే కొంచెం ముందే వెళ్ళిన అనమాట, నేను షూట్ చేయలేదు. దీపు బయట నుంచి క్లిప్ ఒకటి షూట్ చేసిండు. బియ్యాలు పోసుకున్నారు, బయటకు వచ్చి కడపకి బొట్లు పెడుతున్నారు ఇద్దరు అత్తయ్య వాళ్ళు, మామయ్య వాళ్ళు.
ఇక్కడ చూపెట్టు, ఇక్కడ ఫేస్. ఏడి మన? ఇక్కడ.
హాయ్ మామయ్య.
బాగుంది కదా.
<laughs> బాబాయ్ని తీసిన.
పెద్ద దీవెన్.
లంచ్ చేయడానికి నేను మా వాళ్ళని పిలుచుకోదామని కిందికి వెళ్ళిన. కిందికి వెళ్ళేసరికి వాళ్ళు స్వీట్స్ తింటున్నారు. నేను మిస్ అయినా అని మా నాన్నమ్మ నాకు తినిపించింది. తినిపించి కిస్ కూడా ఇచ్చింది. <laughs> మస్తు లైక్ చేస్తుంది అనమాట మమ్మల్ని. మాకు కూడా చాలా ఇష్టం నానమ్మ అంటే. లంచ్ టైం అయింది, భోజనాలు పెట్టించుకుంటున్నాం ఇంకా.
అట్లా.
తినాలి ఇప్పుడు, ఒక్కటి పెట్టు. నాకు అనిపిస్తుంది.
ఓపెని అత్తమ్మ, ఎట్లున్నాయి అవి? సూపరా? ఆలా? చెప్పమ్మా.
చెప్పు, మా పిన్ని, మా ఫేవరెట్ పిన్ని అని చెప్పు.
ఎందుకు? మా పిన్ని పన్నీర్ కర్రీ తింటుంది. ఇక పక్కన కోడలు బుర్ర తింటుంది.
బుర్ర తింటుందంట.
అమ్మా చెప్పు చెల్లె. చెల్లె
మీ డాడీ మీ డాడీ
దేవన్స్ స్కూల్ పోతున్నా? స్కూల్ పోతున్నావా? ఏ క్లాస్? సెకండ్కి వచ్చినావా అప్పుడే? నైస్. అడుగు ఉంది యూట్యూబర్ పక్కన.
మా అత్తలు, పెద్ద అత్త, సెకండ్ అత్త, థర్డ్ అత్త. ఇందాకనే చెప్తుంది వీడియోస్ చూస్తున్నాం ఇవి, ఇంట్లో ఉండే దేవుళ్ళని మంచిగా చూస్తున్నాం అంటుంది. గుడిలో వీడియోస్ పెడతాం కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నాం అని చెప్తుంది.
చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అన్నారు.
లంచ్ కంప్లీట్ చేసుకొని అందరితో కొద్దిసేపు మాట్లాడి బాయ్ చెప్పేసి నేనైతే రిటర్న్ అయినా అక్కడి నుంచి. నెక్స్ట్ మనం ధర్మారం వెళ్ళాలి. ధర్మారంలో మా ఫ్రెండ్ సాయి ఉన్నాడు కదా, వాళ్ళ పాపది 21st function ఉందన్నమాట. వెళ్తున్నాము. నెక్స్ట్ వెళ్ళే రూట్లో చాలా దూపవుతుంది, వాటర్ ఎంత తాగినా అస్సలు సరిపోవట్లే అనేసి ఒక లిమ్కా తీసుకొని తాగుతున్నాం సైడ్ కాగి.
ఇంకా పోవాలి, ఇంకా మస్తు. లిమ్కా తాగండి.
మస్తు దూపైతుంది బాగా, ఎందుకో ఏమో. ఎన్ని వాటర్ తాగినా కడుపు టైట్ అవుతుంది కానీ గొంతు ఎండిపోతుంది.
పాపకి డ్రెస్ తీసుకుందామని వెళ్ళే రూట్లో ఒక షాప్ దగ్గర ఆగినాము.
ఇట్లా ఫ్రాక్ టైప్ చూపించండి అట్లా వాటిలలో.
పాపకి ఒక ఫ్రాక్ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ అయినాం. వెళ్ళే రూట్లో ఒకటి వెంకటేశ్వర స్వామిది టెంపుల్ ఉంది ఇక్కడ. దీపు వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి అంటే నేను ఏమైందో అనుకుని ఆన్ చేసిన. టెంపుల్ ఉంది, టెంపుల్ చూపించు అంటే వీడియో తీస్తున్నా. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అంట. నేను ఎప్పుడు వెళ్ళలేదు ఈ టెంపుల్కి, వెళ్ళాలి ఒకసారి. చాలా పెద్దగా ఉంది గుడి, పక్కనే చిన్న లేక్ కూడా ఉంది. ఇందులో మొత్తం తామర పువ్వులే ఉన్నాయి. ఎండ కదా, అన్నీ ఇట్లా దగ్గరకు ఉన్నాయి. ఈవినింగ్ అయితే మంచిగా ఫ్లవర్ ఓపెన్ అవుతుండొచ్చు. చూసిరా, అన్ని ఆకులు కనిపిస్తున్నాయి, వాటిలలో పువ్వులు కూడా ఉన్నాయి. బాగుంది కదా లొకేషన్. మొత్తం పొలాలు ఇవే ఉన్నాయి అన్నమాట వెళ్ళే రూట్లో మొత్తం.
తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, కొబ్బరి బొండాలు కింద పడితే బాగుండు, మంచిగా తాగుతుండే. పాలేర్లా 100కు 4 కొబ్బరి బొండాలు ఇస్తుర్రు. అన్ని తక్కువనే ఊర్లల్లా, మన దగ్గర అన్ని రేట్లు ఎక్కువ. మళ్ళీ పెద్ద పెద్ద ఉన్నాయి.
1-1.5 hour continue journey తర్వాత కొంచెం ఇట్లా పక్కకు ఆగినాము. ఇవి పేపర్ ఫ్లవర్ అంటారు కదా, ఈ చెట్లు ఇక్కడ చాలా ఉన్నాయి. ఒక చిన్న రీల్ కూడా చేసిన, ఇక్కడ రీల్ చేసిన, కొన్ని ఫొటోస్ తీసుకున్నాము.
ఎంతసేపు అయింది? గంటకు ఎక్కువ అయిపోయింది జర్నీ చేసి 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 నడుము నొస్తుంది.
Good morning.
ఈడ దీన్ని ఏమో అంటారు,
Flowers, yellow, pink, pink, pink
paper ఫ్లవర్సా ఏమో అంటారు వీటిని. ఇవి చూసి ఆయన ఫొటోస్ దిగినా మస్తు వచ్చినాయి, బాగుంది కదా. ఈడ ఒక రీల్ కూడా చేసిన రోడ్డు మీద. black Sari pink ఇది బాగుంది.
paper flower.
దగ్గరకు వచ్చినాం, ఇంకెంతసేపు ఒక 3-4 కిలోమీటర్స్ ఉన్నట్టుంది, అంతేనా?
నేను అడుగు, నువ్వు ఫోన్ కట్ చేసేటప్పుడు ఆన్ ఉంటావు.
దావత్ కూడా అయిపోయి ఉంటుంది, పోదాం ఇక.
మరి ఒక్కరోజు 10 దావతులు తిరిగి.
మరి ఎవరిని బాధ పెట్టొద్దు కదా, అటు పోవాలి ఇటు పోవాలి, అందరినీ కలవాలి.
సాయి వాళ్ళ అత్తగారింటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. నేను అనుకున్నా మధ్యాహ్నం అని చెప్పారు దావతు, ఫంక్షన్ అయిపోయి ఉంటుంది, జస్ట్ వాళ్ళని కలిసి రిటర్న్ అయిదాం అనుకున్నా. కానీ మేము వెళ్ళేసరికి ఏం స్టార్ట్ కాలేదనమాట, లేట్గా స్టార్ట్ అయింది. అప్పుడే స్టార్ట్ చేస్తుర్రు, బియ్యం అవన్నీ కలిపి పెట్టుకున్నారు. మేము వెళ్ళిన తర్వాత ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోయింది. ఆంటీ వాళ్ళకి బియ్యం పోస్తున్నారు.
ఇది చూడరా?
ఫంక్షన్ లాస్ట్కి వచ్చేసింది. బియ్యాలు పోసుకుర్రు, మంగళహారతి ఇచ్చిర్రు. ఇంకా కాలు మొక్కే ప్రాసెస్ అనమాట. వాళ్ళ బొమ్మడిది సాయి కాలు మొక్కుతున్నాడు. కాళ్ళు మొక్కిన తర్వాత కట్నాలు పెట్టాలి కదా, దాని గురించి డిస్కషన్ అవుతుంది. నెక్స్ట్ పాపని ఉయ్యాలలో వేసిర్రు అనమాట. ఉయ్యాల వేసిర్రు, పేరు కూడా రివీల్ చేస్తున్నారు.
పాపకి మనుశ్రీ అని పేరు పెట్టిర్రు. పేరు బాగుంది కదా, మీకు నచ్చిందా ఎట్లుంది అనేది కామెంట్ చేయండి.
సూపర్, వచ్చినందుకు thank you వాళ్ళ తరపున. జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా చీకటి అయింది, ఏమంటారు? ఏం కాదులే, మెల్లగా పోతుంది. మెల్లగా అందరు.
లోపల ఫంక్షన్ అవుతుంది, బయట ఇట్లా క్రాకర్స్ కాలుస్తున్నారు.
ఎట్లా ఎంతవరకు వచ్చింది అసలు దావత్? అయిపోయిందా? మంచిగా హ్యాపీయా? అటు ఇటు చేసి నువ్వు అన్న సక్సెస్ అయింది. సల్లా ఏమన్నావు, సల్లా చేసిండు. <laughs> ఏమంటావు?
ఇంటికి రిటర్న్ అయినాము. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయట్లేరు, కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. వ్లాగ్స్ నచ్చే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Have a nice day.